మెడికల్ కాలేజీలపై వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ మండిపడ్డారు. విశాఖలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో నజీర్ మాట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని జగన్ కూని చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఎన్టీఆర్ హయాం నుంచి నేటి చంద్రబాబు వరకు 28 మెడికల్ కాలేజీలు తెచ్చారన్నారు. ఫార్మాసిటీతో ఒక జీనోమ్ వ్యాలీ సృష్టించిన సృష్టికర్త చంద్రబాబు అని కొనియాడారు. గత 5 ఏళ్లు జగన్ పాలనలో 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేశామన్నది శుద్ధ అబద్ధమన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి,
కొంచెం తగ్గించండి.
ప్రజల్ని మోసం చేస్తున్న వైఎస్ఆర్ సిపి పార్టీ. ఈ విషయాలు మేము తెలియపరచడానికి కారణం ఏంటంటే, మీరు నిన్న మొన్న చూశారు, రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నాయి, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం అన్యాక్రాంతం చేస్తుంది, అన్ని విధాలుగా పేద ప్రజలకి ఈ యొక్క మెడికల్ కాలేజీకి సంబంధించిన విద్యను దూరం చేస్తుందని దయ్యాలు వేదాలు వర్లించినట్టు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు, అబద్ధాలు చెప్తున్నారు.
ఓకే.
సరే, వాస్తవాలకి వెళ్దాం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా వాస్తవాలు చెప్పాలి ప్రజలకి. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కాడి నుంచి నేటి ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ 28 మెడికల్ కాలేజీలు తెచ్చారు. దాంట్లో మచ్చు తునకగా ఇవాళ రాష్ట్రాలు విడిపోయినా సరే కొన్ని కోట్ల మందికి సేవలు అందిస్తున్న వాటిలో నిమ్స్ ఉంది, సిమ్స్ ఉంది, ఎయిమ్స్ ఉంది, బర్డ్ ఉంది, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది. ఇది ఎవరు అవునన్నా కాదనుకున్నా వాస్తవాలు. తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా స్థాపించబడిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. దాంతోపాటు మెడికల్ కాలేజీలతో పాటు మెడికల్ హాస్పిటల్స్తో పాటు ఫార్మాసిటీ కూడా అభివృద్ధిలో రావాలని ఒక ప్రపంచాన్ని సృష్టించిన దూరదృష్టి ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా జీనోమ్ వ్యాలీ, మీరు హైదరాబాద్ చుట్టుపక్కలే చూస్తే ఈ ఫార్మాస్యూటికల్స్కి సంబంధించిన ఒక లోకాన్ని సృష్టించిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లోనే మనకి మొన్న కోవిడ్ వచ్చినప్పుడు కూడా వ్యాక్సిన్ సృష్టికి కనుక్కున్న కృష్ణా ఎల్లా వాళ్ళది భారత్ బయోటెక్ కూడా ఒక సంస్థ. మన విశాఖపట్నంలో చూసుకుంటే మెడిసిటీ అని ఆర్లోవలో అనేక ప్రైవేట్ హాస్పిటల్కి పేదలకి వైద్యం అందాలని నియమ నిబంధనలు పెట్టి అనేక గొప్ప సంస్థల్ని విశాఖపట్నంలో ఒక మణిహారం. దాంట్లో కేవలం విశాఖపట్నమే కాదు, ఉత్తరాంధ్ర కాదు, ఒరిస్సా కాదు, ఛత్తీస్గఢ్ కాదు, కలకత్తా నుంచి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు. ఇవన్నీ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు. అయితే మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి గడిచిన 5 ఏళ్లలో 2019-24లో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన ఏది క్లెయిమ్ చేసుకుంటున్నాడో 17 మెడికల్ కాలేజీలని శుద్ధ అబద్ధం.